ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 16వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కృంగిన వారిని లేవనెత్తువాడు. కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. 146వ కీర్తన 8వ వచనం. యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెలియజేయవాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉంటే ప్రభు సన్నిధిలో ఈ కృపా వాగ్దానాన్ని ఆశిస్తున్నాను. కృంగిపోయిన వారిని లేవనెత్తడమే ఆయన మార్గము, సాంప్రదాయం. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి దేవుని బిడ్డారా. మరి ఈ వాగ్దానం ఆనందం, పాప భీతి ఏదైనా నిన్ను కృంగదీస్తుందేమో, లేకపోతే నీ ఆత్మలో ఏదైనా తెలియని ఒత్తిడి కలిగి పగలు రాత్రి నిన్ను వేధిస్తుందేమో. ఇలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారే కార్యం జరిగించాలి. అప్పుడే నీవు లేవనెత్తబడి విశ్రాంతిలో కూర్చుంటావు. ఓ ప్రభు, నీ అపారమైన కృపను బట్టి నన్ను లేవనెత్తని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన గుడ్డివారి కన్నులు తెలియజేయవాడంట. మరి కృంగిన వారిని లేవనెత్తేవాడు. నీ ఆప్తులు ఎవరైనా చనిపోయారా? మీ రక్త సంబంధులు మీ గృహంలో ఎవరైనా మరి ప్రభునందు నిద్రించారా? పరిస్థితులను బట్టి నువ్వు కుప్పకూలిపోయావేమో. అలాంటి పరిస్థితులు ఆదరణకర్త నిన్ను ఆదరించడానికి పరిశుద్ధాత్మ దేవుడు పూనుకుంటాడు. పరిశుద్ధ త్రిత్వంలో కూడా ఆదరణకర్త కావడం మనకెంత మంచిదైందండి. ఆ పనిని ఆయన ఎంతో చక్కగా చేస్తాడు. ఎందుకంటే ఆదరించడమే ఆ మహిమాన్వితుని ప్రత్యేకమైనటువంటి పని. కొంతమంది ఎంతగానో కృంగిపోతారు. యేసు ప్రభు తప్ప వారి దీర్ఘకాలిక రోగాల నుండి ఎవరు విడిపించలేరు. ఆయన తప్పక వారిని విడిపించగలడు, వారికి విడుదల కలుగు చేస్తాడు. ఒకవేళ నువ్వు విడుదల పొందలేనటువంటి రోగంతో బాధపడుతున్నాయేమో సహోదరుడ సహోదరి, ఈ సమయంలో ప్రియప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను కృంగిన స్థితిలోంచి లేవనెత్తాడు. నీ వ్యాధి నుంచి ప్రభు లేవనెత్తాడు. ఆయన వారు లేవనెత్తి ఆరోగ్యాన్ని, నిరీక్షణ, ఆనందాన్ని మరలా మళ్ళీ నింపుతాడు. ఇలా ఆయన మనందరి జీవితంలో ఎన్నోసార్లు చేశాడు, ఇకను చేస్తాడు ఆ ప్రియప్రభు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ కృంగిన స్థితిలో ఉన్నావు, ఏ వేదనలో ఉన్నావు, మా ప్రభు నిన్ను లేవనెత్తాడు, ఉన్న స్థానంలో తీసుకెళ్తాడు. ఈరోజు మీ పరిస్థితి చూచి వెక్కిరిస్తూ హేళన చేస్తూ ఉండవచ్చు కొంతమంది. ఈరోజు నువ్వు సిగ్గుపడుతూ ఉండొచ్చు. ప్రభు చేత లేవనెత్తబడటం మనకెంత ఘనత అండి. మనం కృంగదీయబడటం మంచిదే. కారణం, ఆయన లేవనెత్తే శక్తినే ఆయన ఇప్పుడు మరి అప్పుడు మనం అనుభవించే రోజు రాబోతుంది. దేని బిడ్డ శ్రమనందున తన జనులందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయడం అంటే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 13 వచనం. ప్రభు ఇచ్చిన ఓదార్పు ఎంతో మధురమైందంటే ఆ ఓదార్పు పొందిన వారితో సహా ఆకాశం, భూమి, పర్వతాలు అన్నీ పాటలు పాడుతూ ఉంటాయి. పర్వతాలతో పాడించడం అంటే సామాన్యమైన విషయం కాదు. అయినా యెషయా ప్రవక్త వాటిని కూడా సంగీత బృందంలో ఉండమని పిలుస్తున్నాడు. లెబానోను, షిరియోను, ఎత్తైన పర్వతాలైన బాషాను, మోయాబు వీటన్నిటినీ పాడటానికి పిలుస్తున్నాడు. ఎందుకంటే తన సొంత సియోను మీద యెహోవా కృప చూపిస్తున్నాడు. మనం కూడా మన జీవితాలు పర్వతాల్లో ఉన్న ఇబ్బందులు, శ్రమలు, అర్థం కాని సమస్యలు, మరి ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ప్రయాసం అయితే పాటలు పాడి దేవుని స్తుతించడం మనం చేయలేమా? పర్వతంలారా ఆనందాన్ని చేయడం అంటాడు. పర్వతం లాంటి శ్రమల్లో, కష్టాల్లో దేవుని బిడ్డ నువ్వు ఉన్నావేమో, ప్రభు నేను ఆనందింపజేయ దినము రాబోతుంది. శ్రమనందున తన జనులు యెహోవా ఓదార్స్తున్నాడని దైవ వాగ్దానం గంటల హారం కట్టబడ్డది. వాటి సంగీతాల శబ్దాన్ని వినండి. అంతేకాదు పాడండి దేవుని బిడ్డలారా, ఆనందధ్వని చేయండి, ఉత్సాహధ్వని చేయండి. ఎందుకంటే ఎన్నటికీ మార్పు లేని ప్రేమతో ప్రభు తన ప్రజలను సంతోషంతో నింపుతాడు. ఆయన మనల్ని బాధతోనూ సందేహంతోనూ నింపడండి దేవుని బిడ్డలారా. విశ్వాస హృదయాలతో మనం ఆయనను ఆరాధించాలని కోరుతున్నాడు. ఆయన మనల్ని ఎన్నటిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఏదో మనల్ని విడిచిపెట్టేస్తాడు అన్నట్లుగా మనకెందుకు నిట్టూర్పులు విడుస్తూ మూతి ముడుచుకొని ఉండాలండి? మన వీడను చక్కగా స్తుతి చేసుకుందాం. దేవుని సింహాసనం ఎదుట ఉన్న కెరూబులు పాడేటట్లు మన స్వరాలెత్తి దూత గణముతో కెరాప్ సెరుబులతో పాడదాం. దేవుని స్తుతించి దేవుని మహింపరుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఈ వర్తమానాన్ని షేర్ చేస్తూ మరి ప్రతి దినం కూడా ఈ వర్తమానాలను మరి వింటున్నట్టు ప్రతి బిడ్డను బాగా దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగి లేని బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే కల్వరి రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆ ఉద్యోగం లేని బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో నాయన మా తండ్రి వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చినగా. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.